ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. అనిరుద్ధుని ఎరుక నాలుగు నెలలుగా ఎవరికీ తెలియకపోవడంతో యాదవులందరూ చింతిస్తున్న సమయంలో నారదుని ద్వారా అనిరుద్ధుడు బాణాసురుని చేత నాగపాశంతో బంధించబడ్డాడు అని తెలుసుకుంటారు. యాదవ సైన్యం శ్రీకృష్ణుడితో సహా బాణాసురునిపై యుద్ధానికి వెళ్ళి బాణాసురుని యొక్క పురాన్ని నాలుగు వైపులా చుట్టేస్తారు. శివుడు తన సైన్యంతో ఎదుర్కొంటూ తాను బాణాసురునికి ఇచ్చిన వరం ప్రకారం పట్టణాన్ని కాపాడేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. శివుడికి శ్రీకృష్ణుడికి మధ్య యుద్ధం అస్త్ర ప్రత్యస్త్రాలతో భయంకరంగా సాగుతోంది. శివ సైన్యం భయపడి పారిపోతున్నారు. శ్రీకృష్ణుని యొక్క విష్ణుజ్వర అస్త్రానికి శివజ్వర అస్త్రం లొంగిపోయి ప్రార్థించి స్తుతించి వెనుతిరుగుతుంది. అప్పుడు నన్ను స్మరించే ఈ విజయగాథ, శివునితో యుద్ధం వినే నా భక్తులను నీవు బాధించవద్దని మూడు శిరములు మూడు కాళ్ళు గల శివజ్వరాన్ని అనుగ్రహిస్తాడు. శివజ్వరం శ్రీకృష్ణునికి నమస్కరించి వెళ్ళిపోతుంది. తన కుమారుడు బాణాసురుని శ్రీకృష్ణుడు చంపేస్తాడనే భయంతో అతని తల్లి కొరట విరబోసుకున్న జుట్టుతో నగ్నంగా శ్రీకృష్ణుని దగ్గరకు వచ్చి ఎదురుగా నుంచుంటుంది, రక్షించమని తన కొడుకును. కృష్ణుడు తల పక్కకు తిప్పుకున్న సమయంలో బాణాసురుడు తప్పించుకుని వెళ్ళిపోయి మరలా యుద్ధానికి సన్నిద్ధుడవుతాడు. దానితో శ్రీకృష్ణుడు బాణాసురుని వెయ్యి బాహువులలో నాలుగు తప్ప మిగతా వాటిని పిండివేసి భూభారాన్ని తగ్గిస్తాడు. శివుడు బాణాసురుని చంపవద్దు, దయచూడమని ప్రార్థిస్తాడు. కృష్ణుడు ఇదివరలో ప్రహ్లాదునికిచ్చిన మాట ప్రకారం ప్రహ్లాద వంశస్థుడైన బాణాసురుని వధించడు. ఈ రాక్షసుడు శివుని యొక్క ప్రధాన అనుచరుడుగా ఉండేటట్లుగా, ఇతని వల్ల ఎవరికీ భయం ఉండనట్లుగా కూడా వరం ఇస్తాడు.
ఉష అనిరుద్ధులను వెంటనిడుకొని బాణాసురుడు కానుకగా ఇచ్చిన అక్షౌహిణి సైన్యంతో పరస్పర ప్రేమపూర్వక ప్రణామాల అనంతరం శోణితపురం నుంచి బయలుదేరి శోభాయమానంగా అలంకరించబడ్డ ద్వారకకు చేరుకుంటారు శ్రీకృష్ణాది యాదవులంతా ఆనందంగా. శ్రీకృష్ణునికి శివునికి మధ్య జరిగిన ఈ యుద్ధ వర్ణన అమంగళము కాకపోవటం వల్ల ఎవరైతే ఉదయమే శ్రీకృష్ణ విజయం వింటారో వారికి అపజయం అన్నది ఉండదు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఈ కథలో బాణాసురుడు తన భక్తుడైనప్పటికీ శివుడు అతనిని కాపాడమని కృష్ణుని ప్రార్థిస్తాడు. ఇది కృష్ణుని యొక్క ఉన్నత స్థితి. దూరమైన అనిరుద్ధుని కోసం ఉష పరితపిస్తూ ఉంటుంది. హృదయంలో పరమాత్మ దూరం కాగానే భక్తుని ఆత్మ విలపిస్తుంది. ఇది భక్తి. ఉత్తమమైన ఈ భక్తి మరలా సాధకునిలో కనుక కదిలితే దైవానుగ్రహం కలుగుతుంది. భ్రాంతి అనే వెయ్యి చేతుల బాణాసురుడు చెదరగొట్టబడి జీవుడు అనే ఉషకు కృష్ణానుగ్రహంతో అనిరుద్ధునితోటి కలయిక జరిపింది. ఉష అనిరుద్ధుల వివాహ కథలోని దాగి ఉన్న పరమార్థం. ఇక తర్వాత కథలోకి వెళ్దాం. నమస్తే సర్వభూతాత్మన్ సర్వశక్తిధరావ్యయ విశ్వకర్మన్ నమస్తేస్తు త్వాం వయం శరణం గతాః. ఓ సర్వాంతర్యామి, సర్వశక్తిమంతుడా, అక్షయస్వరూపుడా, విశ్వాధారా, నిన్ను శరణు వేడుకొనుచున్నాము, మళ్ళీ నీకు నమస్కరించుచున్నాము. Sri Madbhagavatam దశమ స్కంధం అరవై నాలుగవ అధ్యాయం, భృగోపాఖ్యానం. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. ఓ మహారాజా, ఒకరోజు సాంబుడు, ప్రద్యుమ్నుడు, బారుడు, భానుడు, గదుడు మొదలైన యాదవ కుమారులు విహరించడం కోసం ఒక ఉపవనానికి వెళ్ళారు. అక్కడ చాలాసేపటి వరకు ఆడుతూ ఆడుతూ ఉండగా దాహం వేసి నీటి కోసం వెతకసాగారు. వారు ఒకచోట ఎవరూ లేని ప్రదేశంలో ఒక బావిలో అద్భుతమైన జీవిని చూశారు. ఆ బావిలో చాలా పెద్దదైన ఊసరవెల్లిని చూసి ఆశ్చర్యంతో జాలిపడి దానిని వెలుపలికి తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. ఆఖరికి ఒక పెద్ద తాడును తీసుకొచ్చి దానికి కట్టి బయటికి లాగడానికి ప్రయత్నించినా లాగలేకపోయారు.
అప్పుడు ఆ యాదవ కుమారులు ఉత్కంఠతతోటి శ్రీకృష్ణుని దగ్గరికి వెళ్ళి విషయాన్ని వివరించారు. విన్నంతనే విశ్వపాలకుడైన శ్రీకృష్ణ భగవానుడు అక్కడికి వెళ్ళి తన ఎడమ చేతితో లీలగా దానిని వెలుపలికి తీశాడు. ఆయన చెయ్యి తగిలినంతనే ఆ ఊసరవెల్లి తన దేహాన్ని వదిలిపెట్టి పుటం పెట్టిన బంగారం లాంటి మిరుమిట్లు గొలిపే సుందర వర్ణంతో, అద్భుతమైన వస్త్రాలంకారంతో, మాలలతో ఒక దేవతామూర్తిలా మారిపోయాడు. శ్రీకృష్ణుడికి ఆ ఊసరవెల్లి విషయం తెలిసినా అందరికీ తెలవడం కోసం అతనినే ఇలా అడిగాడు. ఓ దేవతామూర్తి, సుందర రూపంలో ఉన్న నీవెవరు? నేనైతే నిన్ను ఒక దేవతామూర్తిగా నమ్ముతున్నాను. ఓ మంగళరూప, నీకు ఈ ఊసరవెల్లి రూపం ఎలా, ఏ అపరాధం వల్ల కలిగింది? సూర్యుడితో సమానమైన ప్రకాశం కలవాడైన ఆ పురుషుడు తన కిరీటం పెట్టుకున్న శిరస్సును వంచి గోవిందునికి వందనం గావించి ఇలా చెప్పసాగాడు. హే కృష్ణ గోవింద, నేను ఇక్ష్వాకు మహారాజు పుత్రుడను. నా పేరు నృగుడు. మహాదానాలు ఇచ్చిన మహారాజుల పేర్లతో పాటు మీరు నా పేరు కూడా వినే ఉంటారు. భూమిపైన ఎన్ని కణాలు ఉన్నాయో, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో, వర్షం పడుతున్నప్పుడు ఎన్ని నీటి బిందువులు పడతాయో నేను అన్ని దానాలు చేశాను. భూమి, సువర్ణము, స్థానాలు, గుర్రాలు, ఏనుగులు, దాసీలు, నువ్వులు, వెండి శయ్యలు, వస్త్రాలు, రత్నాలు మరియు సామాగ్రి మొదలైన దానాలు చేశాను. ఎన్నో యజ్ఞాలు చేశాను. జలాశయాలు తవ్వించాను. అయినా నా వలన ఒక అపరాధం జరిగింది. నేను ఒక బ్రాహ్మణుడికి దానమిచ్చిన గోవులలో ఒక గోవు వచ్చి నా గోవులలో కలిసిపోయింది. కానీ ఆ విషయం నాకు తెలియలేదు. రెండోసారి నేను గోదానం చేసినప్పుడు ఆ గోవును కూడా మిగతా గోవులతో కలిపి ఇంకో బ్రాహ్మణునికి దానం చేశాను. ఆ గోవుని కూడా రెండో బ్రాహ్మణుడు తీసుకుని వెళ్ళడం చూసి మొదట ఆ గోవును దానం తీసుకున్న బ్రాహ్మణుడు, ఈ గోవు నాది, నువ్వెలా తీసుకున్నావు అని అడిగాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు, ఈ గోవుని రాజుగారు నాకు దానం ఇచ్చారు అన్నాడు. ఆ విధంగా వారిద్దరూ వాదులాడుకుంటూ నా వద్దకు వచ్చి ఆ గోవు విషయం చెప్పగా నేను భ్రమలో పడి ధర్మ సంకటంలో ఇరుక్కుపోయాను. అప్పుడు వాళ్ళిద్దరినీ చేతులు జోడించి, మీ ఇద్దరిలో ఎవరో ఒకరు ఈ గోవుని వదిలేయండి అని ప్రార్థించాను. అలా వదిలివేసిన వారికి ఆ గోవుకి బదులు ఒక లక్ష ఉత్తమ గోవులను ఇస్తాను. నాకు ఈ గోవు మీకు ఇచ్చినదని తెలియదు. నా పైన దయ చూపించండి, లేకపోతే నేను నరకంలో పడతాను. ఈ కష్టంలోంచి నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాను.
అప్పుడు మొదటి బ్రాహ్మణుడు, ఓ నృగమహారాజా, నేను ఇంకా ఈ గోదానం తీసుకోనని వెళ్ళిపోయాడు. ఇంకో బ్రాహ్మణుడు కూడా, నువ్వు లక్షా పదివేల గోవులను ఇచ్చినా ఈ గోవు కాకుండా ఇంకేవీ నేను తీసుకోను, ఇలా చెప్పి అతను కూడా వెళ్ళిపోయాడు. ఓ దేవదేవా, ఇంతలో నా మరణం సంభవింపగా యమదూతలు నన్ను యమధర్మరాజు సమక్షానికి తీసుకొని వెళ్ళారు. ఆయన నన్ను ఇలా అడిగారు, ఓ నృగరాజా, నీ ద్వారా చేయబడిన దానధర్మాలన్నీ వాటితో నీకు ప్రాప్తించే ఫలితాల పర్యవసానాన్ని నేను చూడను. కానీ నీ జీవితంలో కొన్ని పాపాలు కూడా జరిగాయి. అందువల్ల నువ్వు ముందర పాప ఫలితాన్ని అనుభవిస్తావా చెప్పు అని అడిగాడు. నేను, ఓ యమదేవా, ప్రథమంగా నేను పాపాల ఫలితాన్ని అనుభవిస్తాను అని ఆయనకు విన్నవించాను. యమదేవుడు, సరే, నువ్వు ఒక ఊసరవెల్లిగా జన్మించు అని చెప్పడంతో నేను భూమిపై ఊసరవెల్లిగా జన్మించాను. ఓ కేశవ, నేను బ్రాహ్మణుల భక్తుడిని, ఉదార స్వభావము కలవాడిని, అన్నింటికీ మించి నీ దాసుడిని. ఇంతవరకు మీ దర్శనం చేసుకోవాలనే అభిలాష నాకు ఉంది. ఈ కారణంగా నా స్మృతి ఇంకా ఇలాగే మిగిలి ఉంది. ఓ నారాయణ, ఇంకా నేను స్వర్గానికి వెళ్తాను, నాకు అనుజ్ఞ ఇవ్వండి. నేను ఎక్కడ ఉన్నా నా మనస్సు ఎప్పుడూ మీ పాదపద్మాలపైన లగ్నం అయి ఉండాలని అభిలషిస్తాను. ఈ ప్రకారంగా చెప్పి శ్రీకృష్ణునికి ప్రదక్షిణం చేసి ఆయన చరణాలకి శిరస్సు తగిలించి ప్రణామం చేసి ఆయన వద్ద ఆజ్ఞ తీసుకుని అందరూ చూస్తూ ఉండగా నృగమహారాజు ఒక ఉత్తమమైన విమానం ఎక్కి స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. అనంతరం శ్రీకృష్ణుడు అక్కడి క్షత్రియులందరికీ తెలియచెప్పాలనే ఉద్దేశంతో తన కుటుంబ యాదవులకి ఇలా చెప్పాడు. చూడండి, బ్రాహ్మణుడి బహు కొద్ది అంశ కూడా అగ్నిలా చాలా తేజోవంతమైనది. అందుకని ఆ విషయం పురుషులు తెలుసుకోవడం చాలా కష్టం. నా ప్రియమైన యాదవులారా, ఒకవేళ బ్రాహ్మణులు మీకు అపరాధం చేసినా మీరు వారికి ద్రోహం చేయకూడదు. ఒకవేళ మిమ్మల్ని బ్రాహ్మణులు కొట్టినా తిట్టినా కూడా మీరు వారికి ప్రణామం చెయ్యాలి. నేను ఏ విధంగా వినయంగా బ్రాహ్మణులకి వందనం చేస్తానో అలాగే మీరు కూడా ప్రతిదినం బ్రాహ్మణులకి ప్రణామం చెయ్యాలి. లేకుంటే దండనకి భాగస్వాములవుతారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో అరవై నాలుగవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి అరవై ఐదవ అధ్యాయంలో గోకులంలో బలరాముడు మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.